8 lakhs నుంచి ఒక 2.7 lakhs మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక పంటకి.
50 నుంచి ఒక 60 దాకా అవుతాయి ఖర్చు.
అది ఆల్మోస్ట్ 1 ఇయర్ పడుతుంది సార్.
50 నుంచి ఒక 60,000 దాకా అవుతాయండి ఖర్చు.
బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడా వీళ్ళకి ఏం లేదన్నా 1 lakh దాకా వస్తుంది సార్. ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి 1 ఎకర్కి they will get 1 lakh per annum sir.
ఇప్పుడు 50 నుంచి 60 వేల వరకు అయింది అంటున్నారు కదా.
అదేనా?
But పాపం ఈ వీళ్ళకి ఏమంటే సార్, రెండో పంట సార్ ఇది, రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట.
ఓ రెండోసారి ఇది. అయ్యో,
అంటే పోయిన మన వేసవకాలంలో ఇంకా గెల మీద ఉందండి, పడిపోయింది. మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది.
పోయినసారి వర్షాల వల్ల పోయిందా?
వేసవకాలం మనకు వర్షాలు వస్తాయి, ఫస్ట్ వర్షాలు, ఆ ఫస్ట్ వర్షాల్లో పోయింది.
అదే ఫస్ట్ వర్షాలు పోయినాయి. అదే అదే. ఇది పంటకాలమేనా?
మురుక్కలు అండి, drain.
Drainage sir
ఓహో, ఇంత టార్పిక్ డంప్ చేసి
క్లీన్ చేస్తాం సార్.
అలా ఊరిని చెప్తాను, అన్నీ చేయమని కాదు, ఒక అవగాహన కోసం.
కరెక్ట్
లాస్ట్ 5 years ఈ కాలువలు ఏం బాగు చేయలేదండి. మనం వచ్చాక మొత్తం
అదే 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 చూస్తాను అక్కడ.
సార్. అస్సలు డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్.
కాలువలన్నీ
నేను మా మధు ఒకసారి అడిగాను కదా, ఒకసారి మీరు కూర్చోబెట్టి మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చుందాం.
ఇది అయిన తర్వాత సార్ ఒకసారి ఒకసారి ఎస్ సార్.
మీరు కూడా ఒకసారి కుదిరితారండి, ఒకసారి కూర్చుందాం.
ఇప్పుడు ఎన్ఆర్జీఎస్తో మనం క్లీన్ చేయొచ్చా?
అదే అందుకనే ఏదో ఏదో చేద్దాం, కమౌట్.
అదే డీసిల్టేషన్ అలౌడ్ ఎన్ఆర్జీఎస్లో అంటారు.
అదొకటి శాండ్ ఫిల్లింగ్ ఏదైనా మనం స్కూల్స్ కానీ లో ఏరియాస్కి పెడితే విలేజెస్లో మనం వర్కౌట్ చేసుకున్నాం.
ఇది చేయాలి, మీరు కూర్చోబెట్టాలి, కూర్చో. నేను అందుకనే ఒకసారి కలెక్టర్ గారిని మాట్లాడమన్నాను, ఏమేమి ఐడెంటిఫై చేసి చెప్పండి ఒకసారి.
కూర్చున్నాను.
Yes sir.
నేను వర్కౌట్.
Yes sir.
మీ పేరండి?